Vedant's Wellness Center, where food become your medicine. Call nine zero five nine triple four double six four.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు Swamy Om Swarup గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శుభాశీస్సులు దివ్య స్వరూపులందరికీ.
ఇప్పుడు రాబోయే కొద్ది రోజుల్లో, అంటే డేట్ కూడా చాలా మంది మెన్షన్ చేయడం జరిగింది, మార్చి ఇరవై తొమ్మిది shashtagraha kutami అని చెప్పి చెప్తున్నారు.
ఇరవై తొమ్మిది ముప్పై.
చాలా ప్రళయాలు రాబోతున్నాయని చెప్పి చెప్తున్నారు. జలానికి సంబంధించిన విపత్తులు ఎక్కువగా రాబోతున్నాయని, కరోనాని మించిన ఒక వైరస్ రాబోతోందని రకరకాలుగా చెప్తున్నారు. అసలు వాస్తవం ఏంటి?
వాస్తవానికి ఇది ప్రకృతి తీసుకునే నిర్ణయాలు అనేటువంటిది ఒకటి గుర్తుంచుకోవాలి. గ్రహాలు ఉన్నాయి, గ్రహాల యొక్క కలయికలు, కాంబినేషన్స్తో ఇలాంటివి సృష్టి నుండి కూడా ఇలాంటి కూటమి, షష్టగ్రహ కూటమి, అష్టగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి అని ఇలా ఎన్నైనా రావచ్చు, వస్తూనే ఉంటాయి, దానికి ఎండ్ లేదు.
హ్మ్. ఆ. ఆహా. ఆ.
నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఈ కలియుగంలో ఎన్నిసార్లు ఎన్ని వస్తాయో కొన్ని మనం చూస్తాం, కొన్ని చూడడానికి మనుషులు ఉండరు.
అంటే ఇవి రావాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుందా?
అలా అని కాదు, ఒక్కోసారి క్యాల్కులేషన్స్ వైజ్గా ట్వెల్వ్ ఇయర్స్కి కానీ
హ్మ్.
ఒక పద్ధతి ఉంది, ఆ ప్రకారంగా క్యాల్కులేట్ చేస్తారు.
ఆహా. హ్మ్.
ఇవన్నిటిని కూడా మనం నిరోధించవచ్చు కొంతవరకు, అది చెప్తాను.
ఎలా? హ్మ్.
అయితే ఈ కూటమి యొక్క ప్రభావము ఎక్కువగా జల సంబంధమైనటువంటి అడవులలో కారు ఇప్పుడు అగ్ని అంటుకోవడం, కారు చిచ్చు అలాంటి అంటూ ఉంటాం, అలాంటివి కొండలు ఉన్నటువంటి ల్యాండ్ స్లైడింగ్స్, అవి లక్కీగా మనుషుల దగ్గర కావు.
అవును. అవును. హ్మ్.
మనుషులు సేఫ్ అమ్మా, మనుషులకి అంత ఉపద్రవంగా వచ్చేసి భయభ్రాంతులు చెందాల్సింది లేదు.
ఆహా. హ్మ్. ఓ సంతోషం.
అవన్నీ మిగతా చోట్ల జరుగుతాయి, అది సహజం, తప్పదు.
హ్మ్. హ్మ్.
అది బ్యాలెన్స్ పోయి అలా అవుతాయి.
హ్మ్.
ఎలాంటి గ్రహాలనైనా ప్లీజ్ చేసుకొని, ఎలాంటి గ్రహాలనైనా మన యొక్క ప్రభావాన్ని నేచర్ మీద తగ్గించుకోవాలి అంటే ఒకటే మార్గం, అందరూ మంచి ఆలోచించాలి, భగవన్ నామం చేస్తూ ఉండాలి, ఇతరులకి మంచి కోరాలి, సమాజ శ్రేయస్సు కోసం మంచి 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 తప్ప ఏమిలా.
హ్మ్.
అది గనక చేసిన నాడు ప్రతి వాళ్ళకి దుష్ట బుద్ధులు ఉండవు.
ఆ!
ఇది ఈ యొక్క యూనివర్సల్ ఆరా ఏర్పడుతుంది.
హ్మ్.
దాన్ని కొత్త పదం, చాలామంది వాడని పదం, మా విజితమ్మ ద్వారా చెప్పడం జరుగుతోంది.
హ్మ్.
మార్ఫోజెనిక్ ఫీల్డ్ అంటారు.
ఆ! ఆహా!
అంటే ప్రపంచంలో ఒక భావంతో ఒక ఆరా ఏర్పడుతుంది, ఒక ఆవరణ ఏర్పడుతుంది, అది ప్రవహిస్తుంది, ప్రసరిస్తుంది ప్రపంచం అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్ఫోజెనిక్ ఫీల్డ్ అంటారు దాన్ని.
ఓకే. ఓకే.
అకల్టిజంలో ఉంటాయి ఇవన్నీ.
ఆహా!
ఎందుకంటే అకల్టిజంలో నేను చాలా లోతుగా, అందుకని ఎక్కువగా అప్పుడప్పుడు అకల్టిజం గురించి కూడా చెప్తూ ఉంటాను.
అవును.
దాంట్లో అదృశ్య శక్తులకు సంబంధించి కూడా ఉంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే అప్పుడు ఆ తయారైపోయి, ఆ ఆవరణ తయారైపోయి రక్షణ కవచంలాగా, భూమికి రక్షణ కవచంలాగా తయారవుతుంది మన థాట్స్.
ఆ! ఓహ్!
సింగిల్ థాట్ కాదు, యూనివర్సల్ హ్యూమన్ థాట్.
హ్మ్.
సింగిల్ కాదు, యూనివర్సల్ హ్యూమన్ థాట్ కవర్.
హ్మ్.
అంటే మామూలుగా మీరు ప్రతిదానికి బుల్లెట్ ప్రూఫ్, ఆ ప్రూఫ్ ఏదో అంటుంటారు.
అవును. అవును.
ఇది కూడా థాట్ ప్రూఫ్ ఏదైతే ఉందో మనకి చెడు జరగకుండా యూనివర్స్లో నేచర్ ప్రూఫ్.
ఓకే.
అంటే దానికి పవర్స్ ఉన్నాయి, గ్రహాలకి పవర్స్ లేవని నేను చెప్పడం లేదు.
హ్మ్.
తప్పకుండా కాంబినేషన్లో కొంత చెడు జరగడం సహజం.
హ్మ్.
ఎక్కువగా ఎవరన్నా దెబ్బలు కొడుతుంటే అడ్డం ఏమైనా పెట్టామనుకో తక్కువ తగులుతుంది.
అవును. అంతే.
ఇప్పుడు బుల్లెట్స్ ఎవరైనా కొట్టారనుకో గన్నులో లోడ్ చేసి, మనం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకుంటే చావం కదా.
హ్మ్. అవును.
ఇది కామన్ ఆలోచించాల్సింది.
హ్మ్.
అలాగే భక్తితో అనురక్తితో భగవంతుడి శక్తిని సంపాదించుకునే వాళ్ళకి నేచర్ని మనం దేవతగా భావించి పూజించే వాళ్ళకి మంచిని ఎప్పుడూ అలవాటుగా మార్చుకొని మంచిని పెంచి హృదయాల్లో పంచి ఏ మానవుడైతే ఉంటాడో సర్వము శుభకరమం.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అసలు విధి వైపరీత్యాలు రావు.
ఆ!
అసలు ఈ ఆరా వెళ్ళి దానికి క్లాష్ అవుతుంది.
ఓకే.
గ్రహాలేమిటి, విశ్వాంతరాలలో కూడా క్లాష్ అవుతుంది బ్యాడ్ థాట్స్.
హ్మ్.
ఇదొక థాట్ ప్రయాణం అన్నమాట.
ఆ!
ఇదొక ఫీల్డ్ లాగా తయారవుతుంది. అది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
స్వచ్ఛతగా ఉన్నప్పుడు ఎంత గ్రహాల్లో తేడాలు వచ్చినా, ఏ సముద్రాలు పొంగినా, చరాచరములు చనిపోయినా, అవన్నీ అయినా మానవులు రక్షింపబడతారు.
హ్మ్.
మనతో పాటు ప్రేయర్ చేస్తే సర్వే జన సుఖినోభవంతే కాదు, సర్వ ప్రాణులు కూడా మనం మంచిగా ఉండాలి అనేటువంటి ప్రేయర్ మనం ప్రకృతి మాతని పూజ చేస్తూ చేస్తే తప్పకుండా ఆ యొక్క థాట్లో శక్తి విశ్వం అంతా నిండి మార్ఫోజెనిక్ ఫీల్డ్గా మారి రక్షణ కవచంగా మారి మనల్ని రక్షిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అది అందరూ పాజిటివ్‌గా ఆలోచించడం కష్టమే కదా!
సాధ్యమేనా అంటావు. ఇప్పుడు మీరు మొన్న మధ్య కరోనా వచ్చింది.
హ్మ్.
అది రావడం వల్ల ఆ వన్ ఆర్ టూ ఇయర్స్ చాలామందికి బుద్ధి వచ్చింది, భయం వచ్చింది.
అవును. <chuckles>
ప్యూరిటీగా తినడం, ఫ్రూట్స్ తినడం, పద్ధతిగా ఉండడం,
హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయింది.
కాన్షియస్ ఎక్కువ. షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదుగా, లేకపోతే మాట్లాడితే షేక్ హ్యాండ్ ఇచ్చేవాళ్ళం.
అవును. అవును.
అదే మన పాత పద్ధతి నమస్కారాలకు వచ్చింది, దూరంగా ఉండి నాయన క్షేమంగా ఉండు, డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేసాం.
హ్మ్. నమస్కారం. <chuckles> అవును.
ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేసేటప్పటికి నేను ఇంకో కొత్త విషయం చెప్తా.
హ్మ్.
ఆరాలో ప్రతి వాడికి ఒక ఆరా ఉంటుంది.
హ్మ్.
పుట్టినప్పుడు వాడికి ఉంటుంది, పెరిగేవాడికి ఉంటుంది, ప్రాక్టీస్ చేసేవాడికి కూడా పెరగడం తరగడం ఉంటుంది.
ఆ!
అది గనక మనం ఆరా మంచిగా పెంచుకొని మంచి థాట్ని మనం ఇది చేస్తే, ప్రకోపిస్తే ఆ మనిషికి మూడు నుంచి ఐదు అడుగుల వరకు మినిమం మూడుకి తక్కువ లేకుండా పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ మంచి థాట్ క్యారీ చేస్తే అది అలాగే ఉంటుంది, తగ్గదు. పాలు పొంగింది పొంగు పోవచ్చు, మళ్ళీ పాలు పొంగడానికి టైం పట్టచ్చు.
హ్మ్. అవును.
ఈ థాట్ ఏదైతే ఆరా ఉందో స్టాండర్డ్గా ఉంటుంది.
హ్మ్.
అప్పుడు మీకు చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు ఎవరన్నా మీరు పక్కన కూర్చున్నా, ప్రయాణం చేసినా పక్క పక్కన కూర్చోకూడదు.
ఆ! హ్మ్.
ఇది కొత్త విషయం చెప్తున్నా.
ఆ!
కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే హీట్ బాడీస్ వాళ్ళకి, మనం కూల్ బాడీ అనుకో, మనకి వేడి తెలుస్తుంది, చేయి చేయి తగులుతాయి, జనరల్గా సహజం.
హ్మ్. అవును. అవును. సహజం.
చిన్నపిల్లల్ని ఎత్తుకున్నా కూడా మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
ముఖమొహం తెలియని వాళ్ళది ఆ విధమైనటువంటి వాళ్ళ ఆరా మన ఆరాకి క్లాష్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు మన ఆరా కొంచెం పవర్ఫుల్గా ఉంటే we can have resistance from that aura, మనం కాపాడుకోగలుగుతాం.
ఓహ్!
వాడికి తెలియదుగా, అసలు ఆరా గురించే తెలీదు.
హ్మ్. అవును.
తెలిసిన వాళ్ళు ఆలోచించాల్సింది చెప్తున్నా.
హ్మ్.
పక్క పక్కన కూర్చోకూడదు, ప్రయాణాలు చేయకూడదు.
హ్మ్.
ఈ విషయంలో ఫారినర్స్ కొంత మాల్స్లో వాటిలో వాళ్ళు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు క్యూలల్లో, మనం కరోనాలో మెయింటైన్ చేసినట్టు.
అవును. <laughs> అంతే.
కరోనాలో మెయింటైన్ చేసాం కదమ్మా.
అవును. అవును.
అలాంటి జబ్బులు ఇంకా ఫ్యూచర్లో వచ్చినా, ఇంతకంటే ఘోరంగా వచ్చినా మనుషులు మనిషికి డిస్టెన్స్ మెయింటైన్ చేయడం సహజం, అలవాటైపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏమీ తెలియకుండా అలవాటైతే అంటుకుంటుందేమో వ్యాధి గాలి ద్వారా సోకుతుందేమో అనే భయంతో. ఇక్కడ కూడా ఆరా గనక, ఆరా శాస్త్రరీత్యా ఆరా విజన్ అంటాం దాన్ని, ఆరాన్ని చూడగలిగే దాన్ని విజన్.
హ్మ్. హా!
ఆ దాని ప్రకారం ఇంట్లో కూతుళ్ళకి కన్న పిల్లలకి ఆరా ఎఫెక్ట్ కాదు.
హ్మ్.
ఇప్పుడు మీకు ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, మీ వారు లేకపోతే అమ్మ నాన్న అత్త మామ, ఆ కుటుంబానికి సబ్జెక్ట్ ఎందుకు కాదు అనేది చెప్తున్నా, అది ఇంపార్టెంట్.
కుటుంబ సభ్యుల దగ్గర కాదు. హ్మ్. హ్మ్.
సేమ్ జీన్స్ క్యారీ అవుతాయి, థాట్ అది ఇవన్నీ కొంత నా కుటుంబం, మా నాన్న, మా అమ్మ అది అదంతా ఉంటుంది.
అవును. బ్లడ్ రిలేషను, జీన్స్. అవును.
దానివల్ల వాళ్ళకి ఆరా తగిలినా కూడా రియాక్ట్ కారు, ఒక క్షణం రియాక్ట్ అవుతారు, కోపం వస్తుంది, తగ్గిపోయి నా బిడ్డేగా తప్పు చేస్తే చేశాడులే నెక్స్ట్ టైం చేయకురాని వాడిని బుజగిస్తాం.
హ్మ్.
ముఖం మొహం తెలియని వాడి జీవితం వింటాడా? వాడు ఎవడో మనకు తెలియదు, ఆడాళ్ళు మగాళ్ళు మనకేం తెలుసు.
హ్మ్.
ఆరా ఉండేప్పుడు మనం ఆరాను పెంచుకునే వాళ్ళు, ఆరా ప్రాక్టీసు, విశ్వశక్తి ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఇది బాగా అనుభవంలోకి వస్తుంది, స్కాన్ చేయగలుగుతారు.
హ్మ్.
అప్పుడు ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే జబ్బులు కూడా రావు.
హ్మ్.
ఎలాగైతే మన రెండు మూడేళ్ళు మనం అలవాటు పడ్డామో అలాగే కరోనా టైంలో లాగా.
ఆ! ఆ!
అంటే ఇది కరోనా కాదు, మీకు అది ఉదాహరణ చెబితే మీకు కరెక్ట్గా అర్థమవుతుందని చెప్పా.
అంటే అదే.
అందుకని ఆరా బాగా పెంచుకున్న వాళ్ళకి రెసిస్టెన్స్ వస్తుంది, యూనివర్స్లో మనకు కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత ప్రకృతి వైపరీత్యాలు ఉండవు, గ్రహాల ఫోర్స్ కూడా మనకి రాళ్లతో తగిలే దెబ్బలు పువ్వులతో తగులుతాయి.
అనుకూలంగా.
ఒకటే మాట, జనరల్గా ఉంటుంది ఎఫెక్ట్, కానీ మీకు అంత ఎఫెక్ట్ కాదు.
ఓహ్! ఆ! ఓకే. అంటే మనం చేయాల్సింది ఆలోచన పాజిటివ్ ఉండాలి.
అంటే there is effect, but
మనము పాజిటివ్ వేలో ఉంటే ఆరా పెంచుకుంటే
ఆరా పెంచుకోవాలి, ఆరా విశ్వశక్తి ఉపాసన చేయాలి, విశ్వశక్తి ఉపాసన చేయాలి, అది ముఖ్యం.
ఏది మన దాకా రాదు.
అది లేకపోతే ఇవేవి రావు, ఆరా కూడా పెరగదు, డివైనిటీ రాదు.
<chuckles> అవును. హ్మ్.
యూనివర్స్లో మీకు ఆ ఫోర్స్ ఏదైతే ఉందో అన్నిటికంటే పవర్ఫుల్, దేవుళ్ళు కూడా అవతరించింది కూడా విశ్వశక్తి ద్వారాయే కాబట్టి మనం కూడా మానవావతారం అనేటువంటి గతంలో కూడా చెప్పుకున్నాం కాబట్టి మనం రక్షింపబడతాం, ఇబ్బందులు లేకుండా ఉంటుంది.
హ్మ్. ఆ! అవును. అవును. హ్మ్.
ఈ గ్రహ కూటమిలో ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్.
ఎంతోమంది లెక్క గణాంకులు చేశారు, సత్యమే.
హ్మ్.
కానీ కొంత తగ్గించుకోవాలంటే హరినామమో రామనామమో ఏదో నామం చేస్తూ కొంత అలవాటు చేసుకుంటే ఇందాకే చెప్పినట్టుగా పువ్వులతో తగులుతాయి దెబ్బలు, మానవులకి అంత పెద్ద ఎఫెక్ట్ కాకపోవచ్చు అనేటువంటిది.
ఆ!
గ్రహ సంబంధం ఏంటంటే నేచర్ మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది.
అర్థమవుతుంది. ఓకే. ఓకే. ధన్యవాదాలండి.
అమ్మ శుభం తల్లి.